ఉన్న టిఎస్డబ్ల్యూఆర్ఎస్ రెసిడెన్షియల్ గర్ల్స్ హాస్టల్లో ఇక్కడ చూసినట్టయితే గత రోజు ఎనిమిది నుంచి తొమ్మిది మంది బాలికలకు ఎలుకలు కరవడం అని కరిచింది. వాళ్ళ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇక్కడ లోపల వెళ్ళి చూస్తే క్లీనింగ్ కానీ అక్కడ బాత్రూమ్లు కానీ ఏవి కానీ సరిగా లేవు. అంత అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని అడిగితే, వైస్ ప్రిన్సిపాల్ని కానీ ప్రిన్సిపాల్ని అడిగితే ఇక్కడ ఏం పట్టించుకున్నట్టు కానీ పట్టించుకున్న పాపాన లేదు. పిల్లలకు చాలా ప్రాబ్లం, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇక్కడ క్లీనింగ్ కానీ ఏది కానీ సరిగా లేదు. బాలికలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే వైస్ ప్రిన్సిపాల్ని అడిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా ఎందుకు ఉన్నాయని అడిగితే నా నాకు ఏది కానీ బాధ్యత పూర్తిగా ఇవ్వలేదు, నాకేం తెలియదు, నన్ను బలి చేయొద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని బాలికలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే టాయిలెట్ కానీ మరుగుదొడ్లు కానీ చాలా విషమ పరిస్థితిలో ఉంది. అక్కడ క్లీనింగ్ అయితే ఏమాత్రం లేదు. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఏం పేరు?
నా పేరు మోహన్.
పట్టణంలో రెసిడెన్సీ స్కూల్ గర్ల్స్ స్కూల్ ప్రాంతంలో ఉన్నది ఉన్నాము. ఇక్కడ స్కూల్ హాస్టల్ కానీ స్కూల్లో క్లీన్ సరిగా లేదు. అలాగే ఎక్కడి చెత్త అక్కడనే ఉన్నాయి. మళ్ళీ పిల్లలకు కూడా ఎలుకలు కరచడం జరుగుతూ ఉంది. అలాగే ప్రిన్సిపాల్ కూడా ఇక్కడ యజమానులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా శుభ్రంగా చేయటం లేదని సమాచారంతో ఇక్కడ మేము తెలియజేసి వచ్చాము. ఇక్కడ చూస్తే పరిస్థితి కూడా బాగాలేదు. చెత్తలు ఎక్కడి చెత్తలు అక్కడనే ఉన్నాయి. పిల్లల పరిస్థితి బాగాలేదని రావడం జరిగింది. అయితే ప్రిన్సిపాల్ కానీ టీచర్లకు కానీ తెలిస్తే మాది ఏం సంబంధం లేదు, మాకు సమాచారం లేదు అంటారు. పిల్లలు పన్నెండు మంది పిల్లలకు ఎలుకలు కరచడం జరిగింది. వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కు తరలిపోవడం జరుగుతుంది.
ఏం పేరు?
నా పేరు భిక్షపతి.
మీకు కరిచినాయా? ఎక్కడ కరిచినాయమ్మా చూపించండి. ఇదంతా అదేనా?
ఉమ్.
ఆడ కూర్చుంటే వాడు.